వ్యర్థమైన ఆచారాలు ఎందుకు? సర్పం పని పని చేస్తుంది సంఘం మీద. సంఘం ఉంది, ఈ లోక ఆచారాలు. ఇక్కడ బైబిల్ కావాలి, ఇక్కడ బైబిల్ కావాలి, ఇక్కడ అన్ని ఆచారాలు కావాలి, ఇక్కడ ప్రార్థన కావాలి, అక్కడ అన్ని ఆచారాలు కావాలి, ఇక్కడ మందిరము కావాలి, అన్య దేవుడు కావాలి. ఇది కాదు కదా క్రైస్తవ్యం. నీకు బైబిల్ దేవుడు కావాలి, అన్యులు ఆచరించే దైవము కావాలి, నీకు ప్రార్థన కావాలి, అన్యులు ఆచరించే ఆచారాలు కావాలి. ఇది కాదు కదా విశ్వాసం యొక్క జీవితము, ఇది కాదు కదా విశ్వాసం యొక్క భక్తి జీవితము. ఉంటే అటునైనా ఉండు, ఉంటే ఇటునైనా ఉండు. అక్కడ అన్య దేవుడు కావాలి, ఇక్కడ బైబిల్ దేవుడు కావాలి, ఇక్కడ ప్రార్థన జీవితము కావాలి, వాక్యం జీవితము కావాలి, అక్కడ వ్యర్థమైన ఆచారాలు కావాలి. ఇది కాదు కదా దేవుని సంఘం. సంఘాన్ని పాడు చేస్తున్నారు. ఎందుకు? అపవాది జాడ ఉంది సంఘం మీద. సంఘము మీద అపవాది జాడ ఉంది కాబట్టి నువ్వు తెలుసుకోలేకపోతున్నావు బిడ్డ.